Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళి శ్రీవల్లికి చందుకి గతి లేదని తెలిసి భాగ్యం ఇక అక్కడికి వచ్చి శ్రీవల్లికి ఇక చందుకి గది వచ్చేలా చేసి భాగ్యం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి అయితే చాలా సంతోషంతో ఉంటుంది. అమ్మోయ్ నువ్వు చాలా గ్రేట్ అమ్మోయ్, ఈరోజు నాకు మళ్ళీ తిరిగి గది ఇచ్చేలా చేశావు అని ఇక శ్రీవల్లి వాళ్ళ అమ్మని పొగుడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడ కూర్చున్న రామరాజును చూసి అక్కడికి వేదవతి వెళ్ళి, ఏమండి ఇక ఇదంతా బాగానే ముగిసిపోయింది, పెద్దోని పెళ్ళి జరిగిపోయింది, కానీ వాళ్ళకి శోభన ఏర్పాట్లు ఈరోజు మంచి రోజని విన్నాను, వాళ్ళకి శోభన ఏర్పాట్లు కూడా చేద్దామనుకుంటున్నాను, మీరేమంటారు అని అంటూ ఉంటుంది వేదవతి రామరాజుతో. అప్పుడు రామరాజు, ఏంది బుజ్జమ్మ నువ్వు చేస్తే నేను వద్దంటానా, ఇక శోభనం ఏర్పాటు జరిపించవచ్చు, ఈ పెద్దోని గురించే ఇన్ని రోజులు దిగులుండేది, వానికి వాని పెళ్ళి గురించి అందరూ అంటుంటే చాలా బాధపడేవాణ్ణి, కానీ ఈరోజు పెద్దోడు ఇక పెళ్ళి చేసుకొని మంచి కోడల్ని ఇంటికి తీసుకొచ్చాడు, నాకు చాలా సంతోషంగా ఉంది, ఇక శోభన ఏర్పాట్లు జరిపించండి అని అంటూ ఉంటాడు రామరాజైతే. ఇక వేదవతి అయితే చాలా సంతోషంతో ఇక వెళ్తూ ఉండగా అప్పుడే నర్మద సాగర్లు గుర్తుకు వస్తారు. వెంటనే ఇక మళ్ళీ రామరాజు దగ్గరికి వెళ్ళి, ఏంటండి అటు సాగర్ నర్మద వాళ్ళు కూడా పెళ్ళై ఎన్ని రోజులవుతున్నా వాళ్ళు దూరం దూరంగానే ఉన్నారు, వాళ్ళకి ఏ ముద్దు ముచ్చట లేవు, వాళ్ళ అన్నయ్య కోసం వాడు ఇన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నాడు, ఒకే ముహూర్తానికి ఇద్దరికి శోభన ఏర్పాట్లు చేస్తే బాగుంటుందనిపిస్తుంది అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడు రామరాజు, అవును బుజ్జమ్మ, నిజంగానే పెద్దోనికి ననిపోనికి ఇద్దరికి శోభనం ఏర్పాట్లు చేయి అని రామరాజు చెప్పగానే వెంటనే వేదవతి సంతోషంతో ఆ ఏర్పాట్లు చేయడానికి వెళ్తూ ఉండగా నర్మద ఎదురు పడుతుంది. ఏమండోయ్ గవర్నమెంట్ ఉద్యోగి గారు, ఈరోజు మీకు శోభన ఏర్పాట్లు చేస్తున్నాము, మీకు పెద్దోళ్ళకి ఇద్దరికి శోభన ఏర్పాట్లు చేస్తున్నాం అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక నర్మద, ఏంటత్తయ్య గారు పెళ్ళై ఇన్ని రోజులు అవుతుంది, మాకెందుకు శోభనం, బావగారి వాళ్ళకి జరిపించవచ్చు కదా అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే వేదవతి, గవర్నమెంట్ ఉద్యోగి గారు ఇన్ని రోజులు మీరు కూడా వేరువేరుగా ఉన్నారని నాకు తెలుసు, ఇన్ని రోజులు పెద్దోడు బాధపడకూడదని మీరు బాధని పెట్టుకొని మీరు దూరం దూరంగా ఉన్న విషయం అంతా నాకు తెలుసు. అది ఆలోచించే నేను ఈ నిర్ణయానికి వచ్చాను. మీ మామయ్య గారు కూడా ఒప్పుకున్నారు అని అనగానే ఇక నర్మద సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఉద్యోగి గారు మీరు సిగ్గుపడుతుంటే చాలా అందంగా ఉన్నారు అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. ఇంకా చాలే అత్తయ్య గారు అని అక్కడి నుంచి నర్మద వెళ్ళిపోతుంది. ఇక శోభన ఏర్పాట్లు జరిపిస్తూ ఉంటారు. అటు పక్క ఇద్దరికి అలంకరణ చేస్తూ ఉంటారు. పెళ్లి కూతురుగా ముస్తాబు చేస్తూ ఉంటారు నర్మదకి శ్రీవల్లికి అయితే. అటు చందు సాగర్లను కూడా రెడీ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్ళిద్దరూ మురిసిపోతూ ఉంటారు. ఇక నర్మదని చూసి శ్రీవల్లి, శ్రీవల్లిని చూసి నర్మద ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ సిగ్గుపడుతూ ఉంటారు. అప్పుడే ఇక శ్రీవల్లికి ఇక వాళ్ళమ్మ ఫోన్ చేసి ఈరోజు శోభనం అన్నది కదా, తెలుసుకోవాలి అక్కడ విశేషాలు అని ఇక అనుకొని భాగ్యమైతే శ్రీవల్లికి ఫోన్ చేస్తుంది. అప్పుడే శ్రీవల్లి కూసంతం ఫోన్ మాట్లాడి వస్తాను ఆగండి అని ఇక శ్రీవల్లి ఫోన్ తీసుకొని బయటికి వస్తుంది. అప్పుడే ఇక ఏంటమ్మోయ్ ఈ టైంలో ఫోన్ చేశావు అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. గక్కడ ఇక ఏం జరుగుతుంది బిడ్డ, ఇక నీకు శోభనం అని చెప్పారు అని అనగానే అవునమ్మోయ్ ఇక శోభనం నాకు ఇక మా మరిది గారు సాగర్ వాళ్ళకి ఇద్దరికి శోభనం ఏర్పాట్లు ఈరోజే. ఇక నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఆయన మీ డబ్బుల గురించే అడుగుతుంటే నాకు చాలా బాధగా ఉంది. ఆయన నన్ను చాలా నమ్మారు, కానీ డబ్బుల విషయంలో తెలిస్తే ఎంత బాధపడతారో ఏమో అని భయంగా ఉంది అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. ఇక భాగ్యమైతే ఏదో ఒకటి నేను చేస్తాను, కానీ నీకు ఆ నర్మద వాళ్ళకి ఇద్దరికి శోభనమేంటి? ఇక నర్మదకి శోభనం జరగకూడదు, నువ్వు మాత్రమే శోభనం జరిపించుకోవాలి. ఎందుకంటే మీ ఇద్దరికి శోభనం ఒకే రోజు చేస్తే ఇక ముందుగా తను నెల తప్పితే తనకి పిల్లలు పుడతారు, ఆ తర్వాత ఆస్తి మొత్తం ఇక తన చేతికి పోతుంది. కాబట్టి ముందుగా మీ శోభనం జరిగాక ఇక ఎప్పుడైనా వాళ్ళకి నిర్ణయిస్తామే, కానీ ఆ శోభనం మాత్రం జరగకూడదు. ఇక నీ భర్తని నువ్వు కొంగుకు ముడి వేసుకోవాలి, ముందు నువ్వు ఈ ఆస్తిని ఈ ఇంటిని ఏలాలి అని ఇక భాగ్యం చెప్తూ ఉంటుంది శ్రీ. ఏంటమ్మా ఇప్పుడు ఇలా చెప్తున్నావు, నేను ఎలా ఆపగలను అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే నేను ఒక ప్లాన్ చెప్తాను, మీ కుటుంబానికి పరువు అంటే ఎక్కువ, ఇక మమకారం, పరువు పోకూడదని ఆలోచిస్తారు. ఇక వాళ్ళకి ఏదైనా ఒక గండం ఉందని కుటుంబ క్షేమం గురించి ఆలోచించే వాళ్ళకి ఏదైనా గండం ఉందని చెప్తే ఖచ్చితంగా ఇక ఈ శోభనానికి ఒప్పుకోరు, మీకు మాత్రమే శోభనం జరుగుతుంది ఇలా చెప్తే అని ఇక భాగ్యం అయితే ప్లాన్ అయితే చెప్తూ ఉంటుంది శ్రీవల్లికైతే. అప్పుడు శ్రీవల్లి సరే అమ్మా నేనైతే ఇక చెప్తాను, ఆ తర్వాత జరిగేది ఏం జరుగుతుందో అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే.
సరే అమ్మా, ఎవరైనా చూస్తే ఇక నన్ను అనుమానిస్తారు, నేనుంటున్నాను అని ఇక శ్రీవల్లి ఫోన్ కట్ చేసి ఇక మళ్ళీ ఇక రెడీ చేయడానికి అక్కడికి వెళ్తుంది. అప్పుడే ఇక వాళ్ళమ్మ చెప్పిన మాటలన్నీ గుర్తుకు వచ్చి చాలా బాధపడుతూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా నర్మద అక్క అక్క అని అరుస్తూ ఉండగా శ్రీవల్లి అయితే ఇక రామరాజు వేదవతి ఉన్న దగ్గరికి వస్తుంది. అప్పుడే ఏంటమ్మా, ఏం జరిగింది, ఎందుకు బాధపడుతున్నావు అని వేదవతి రామరాజు అడుగుతూ ఉంటారు. అత్తయ్య గారు, నేను ఈ శోభనం జరిపించుకోను, నాకు ఈ శోభనం వద్దు అత్తయ్య గారు, ఎప్పుడైనా మంచి రోజు చూసి పెడుదురు గాని అని అంటూ బాధపడుతూ నటిస్తూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక రామరాజు వేదవతి అయితే ఏంటమ్మా ఏం జరిగింది, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అవునత్తయ్య గారు, నేను బాగానే ఉన్నాను, కానీ ఇప్పుడు నాకు గుర్తుకు వచ్చింది, ఒకే ఇంట్లో ఒకే గూడులో ఇద్దరి శోభనం జరగకూడదంట, అది జరిగితే ఇక అయిష్టమంట, ఇక ఎవరికైనా ప్రాణగండం ఉందని చెప్పారు, అది నాకు గుర్తుకు వచ్చి ఇప్పుడు మీకు చెప్తున్నాను, నా శోభనం వాయిదా వేయండి, ఈరోజు మాత్రం నర్మదా సాగర్లకి శోభనం జరిపించండి అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక ఒకసారే షాక్ అయిపోయి ఆలోచిస్తూ ఉంటారు, అదేంటి ఇక అయిష్టమేంటి అని ఇక అంటూ ఉంటారు ఇంట్లో వాళ్ళంతా. అప్పుడే అవును అవునత్తయ్య గారు, ఈ మాట నేను చాలాసార్లు విన్నాను, అందుకే చెప్తున్నాను అని శ్రీవల్లి చెప్పగానే ఇక సాగర్ చందు అయితే షాక్ అయిపోతారు. ఇక చందు అయితే ఇక మా శోభనం ఆపేయండి, ముందుగా సాగర్ నర్మదల శోభనం జరిపించండి అని అంటూ ఉంటారు శ్రీవల్లి చందు అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి చందు అన్న మాటలకి నర్మద వద్దు బావగారు, ఇక మీరు పెద్దవాళ్ళు, ముందుగా మీకే జరిపించాలి, మేము ఇన్ని రోజులు మీకోసమే కదా ఎదురు చూసింది, మీకు జరిగాకే ఇక మంచి ముహూర్తం ఏ రోజు ఉంటే ఆ రోజు మేము శోభనం జరిపించుంటాం కానీ అని ఇక అంటూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడు సాగర్ కూడా అవునన్నయ్య, ఇక మీరు సంతోషంగా ఉండడమే మాకు కావాలి అని సాగర్ కూడా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ధీరజ్ అయితే లేదమ్మా, ముందు ఇక ఇద్దరికి శోభనం జరిగితే ఇక ఏం జరుగుతుందో మనకి తెలీదు కదా, ముందు ఇక పూజారి గారిని, మన ఇంటి పూజారి గారిని అడుగుదాం, ఆ తర్వాత తను ఈ ముహూర్తానికి ఇద్దరు ఒకేసారి శోభనం జరిపించుకోవడం మంచిది కాదని చెప్తే అది మరోసారి వాయిదా వేద్దాం, కానీ ముందు తెలుసుకుందాం అని ధీరజ్ చెప్పగానే వెంటనే వేదవతి సరేరా ఇప్పుడే పూజారి గారికి ఫోన్ చేస్తాను అని ఇక వేదవతి పూజారికి ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక పూజారి ఏంటి వేదవతి గారు అని అంటూ ఉంటారు. పూజారి గారు మీతో ఒక విషయం మాట్లాడాలి, ఒకే ఇంట్లో ఇద్దరికి శోభనం జరిగితే ఏమవుతుంది, అయిష్టమని విన్నాను అని వేదవతి అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఒకే ఇంట్లో ఇద్దరికి శోభనం ఏంటి, మీ నడిపోనికి ఇంతకుముందు పెళ్ళయింది కదా, శోభనం ఎప్పుడో అయిపోయింది కదా, ఒకరే కదా ఇప్పుడు పెళ్ళయింది అని పూజారి అంటూ ఉంటాడు. లేదు పూజారి కాదు, ఇంటి పరిస్థితుల వల్ల వాళ్ళు శోభనం వాళ్ళ సంతోషాన్ని ఇక పక్కన పెట్టి ఇప్పటి వరకు వేరువేరుగానే ఉన్నారు. అందుకనే ఇక ఈరోజు ఇద్దరికి శోభన ఏర్పాట్లు చేశాము, కానీ మంచిది కాదని చెప్తుంటే విన్నాను, నిజమేనా? ఇక ఏ రోజు మంచి ముహూర్తం ఉందో చెప్పండి పూజారి గారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అప్పుడు పూజారి, ఒకే ఇంట్లో ఇద్దరికి శోభనం జరిపించడం మంచిది కాదు, అది మాట నిజమే, కానీ ఇప్పుడు పెళ్ళైన వాళ్ళకి శోభనం జరిపిస్తే ఇంకా ఇష్టం. ఎందుకంటే ఇంతకుముందే పెళ్ళయి ఇన్ని రోజులు దూరం దూరంగా ఉన్న వాళ్ళకి ఇక తప్పు, ఇన్ని రోజులు దూరం దూరంగా ఉండడమే గొప్ప వాళ్ళు కాబట్టి వాళ్ళకి మంచి రోజు ఈ రోజే కాబట్టి ముందుగా వాళ్ళ శోభనం జరిపించాలి. ఇక అలా చేస్తేనే ఇంటికి మంచిది. ఇప్పుడు పెళ్ళి జరిగిన వాళ్ళకి ఇక ఈ 2 రోజుల్లో మంచి ముహూర్తం ఉన్న రోజు చేదురుగాని ముందుగా ఇంతకుముందు పెళ్లి జరిగిన వాళ్ళకే ఈరోజు శోభనం జరిపిస్తే మంచిది అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే ఇక ఇంట్లో వాళ్ళంతా ఇక చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే, ఏంటి ప్లాన్ ఇలా రివర్స్ అయిందేంటి, నేను చేసిన ప్లాన్ నాకే రివర్స్ కొట్టింది అని శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అమ్మోయ్ నేను ఈ ప్లాను నెరవేరలేకపోయానే అని ఇక మనసులో శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి, విన్నారు కదా, ముందుగా సాగర్ నర్మద వాళ్ళ పెళ్లి జరిగింది కాబట్టి వాళ్ళకే శోభనం ముందుగా పెట్టాలని పూజారి గారు చెప్పారు. అయితే ఈరోజు నర్మద సాగర్ వాళ్ళకే శోభనం, మళ్ళీ ఈ 2 రోజుల్లో ఇక మంచి ముహూర్తం చూసి మీ ఇక పెద్దోనికి తన భార్యకు ఈ శోభనం జరిపిద్దాం అని వేదవతి చెప్పగానే ఇక సరే అని అందరూ ఉంటారు కదా. అప్పుడే శ్రీవల్లి, లేదత్తయ్య గారు ముందుగా మాకే జరగాలి, మేము ఇంటికి పెద్ద కోడల్ని, ఈ ఇంటికి పెద్దవాళ్ళం కాబట్టి మాది జరిగాకే మిగతా వాళ్ళది అని శ్రీవల్లి చాలా కోపంతో అంటూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు పూజారి గారు మాట్లాడింది విన్నావు కదా, ముందు పెళ్ళి అయిన వాళ్ళని అలానే ఉంచకూడదని ఇక వాళ్ళకే శోభన ఏర్పాట్లు చేయమని, మరెందుకు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు ఇంత మంచిదానివో నా కోడలిగా వచ్చావు అని నేను అనుకున్నాను, కానీ నువ్వు ఈ చిన్న విషయంలోనే ఇంతగా విసుక్కుంటున్నావంటే ఇక ఈ ఇంటికి నువ్వు పెద్ద కోడలివిగా మంచిగా సంతోషాన్ని ఇస్తావనుకున్నాం, కానీ ఈరోజు ఇలా మాట్లాడుతున్నావేంటి? ఇక లేదు, ఎప్పటికీ నర్మదా సాగర్ వాళ్ళకే ముందుగా ఈరోజు జరగాలి అని అంటూ వేదవతి ఇక శ్రీవల్లిపై చాలా కోపంతో ఉంటుంది. ఏంటత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు, పెద్దవాళ్ళం మేమున్నాం అని అరుస్తూ ఉంటుంది శ్రీవల్లి. వెంటనే వేదవతి శ్రీవల్లి చెంప పలగొట్టి, నీ బుద్ధి ఇలాంటిదని తెలుసుకోలేకపోయాము, ముందుగా నర్మదా సాగర్లు మీకోసం ఇక పెళ్లి కావాలని చందుగాని కోసం ఇన్ని రోజులు వేరువేరుగా ఉన్నారు కాబట్టి వాళ్ళకే ఈరోజు ముహూర్తం పెట్టారు పూజారి గారు, ఈరోజు వాళ్ళదే శోభనం, మరో మాట మాట్లాడకూడదు అని ఇక వార్నింగ్ అయితే ఇస్తుంది వేదవతి అయితే. అప్పుడే ఇక చాలా సంతోషంతో నర్మదా సాగర్లా శోభన ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక శ్రీవల్లికి అయితే దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది వేదవతి అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.